గణతంత్ర దినోత్సవం సందర్భంగా vemulawada పట్టణ బీజేపీ కార్యాలయంలో rajannasiricilla జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, పిన్నింటి హనుమాన్లు, మంద రాజేందర్, నామాల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Rajannasiricilla జిల్లా ప్రజలకు, vemulawada సిరిసిల్ల అసెంబ్లీ నియోజక ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వజ్రోత్సవాల సందర్భంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా భారతదేశంలో ఉన్న భారతీయులు అందరూ కూడా మన ఇంటి మీద గత ఫిఫ్టీన్త్ వెళ్ళి జాతీయ జెండా ఎగిరేసి అంటే ఒక దేశభక్తి భావన, ప్రజల కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా కూడా దేశభక్తి భావన ఉంటుంది. దేశాన్ని ప్రేమించలేనోడు ప్రజలు కూడా ప్రేమించలేడు. ఆ రకంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ పటంలో ఈరోజు దాదాపు మూడో స్థానం నిలుస్తూ ఉంది భారత్. మరి రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా ప్రపంచంలో అతిపెద్ద అభివృద్ధి చెందిన దేశంగా ఆకాంక్షించాలనే ఆలోచన ఏదైతున్నదో మనందరిలో రావాలి. ప్రభుత్వాలతో పాటు మనందరూ కూడా ప్రభుత్వాలకు మద్దతు చేస్తేనే ఆ దేశం ముందుకు అడుగుతుంది. మరి తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ దాదాపు ఈ పది సంవత్సరాలుగా పూర్తి హరించుకోమని ఎక్కడ లేదు. రెండు వేల వజ్రోత్సవ సందర్భ సందర్భంగా మనకు అతి పెద్ద కానుక అయోధ్య రామాలయ నిర్మాణం. నిజంగా కూడా అది యాదృచ్ఛికమైనా కానీ అదొక ప్రపంచ దేశాలకు ఒక సంకేతంగా నిలుస్తూ ఉంది. వంద దేశాల ప్రతినిధులు అక్కడ హాజరైనారు. మరి ఐదు వందల యాభై సంవత్సరాల కోరిక, హిందువుల కోరిక, భారతీయుల కోరిక ఏదైతే ఉన్నదో మనకు ప్రస్ఫుటంగా కనిపించింది మొన్న. మరి దాంట్లో భాగంగా నిన్న కూడా మన archaeological survey of India A S I చెప్తా ఉన్నది, వారణాసి మసీదు కూడా ఏదైతే ఉన్నదో హిందువులకు సంబంధించింది. ఆ ఆధారాన్ని దాదాపు వందల పేజీలతో కూడా సమగ్ర నివేదిక ఇస్తూ ఉంది. కనుక దాస్య శృంఖలాల నుంచి, బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తైనా కానీ ఆ దారిద్రపు భావనలోకి వెళ్ళి లేకుంటే బలవంతంగా బాబా అక్బర్ చేసిన దాడుల నుంచి కూడా దేవాలయాలు విమోచన చేసుకున్నాడే భారతీయులకు, హిందువులకు నిజమైన విముక్తి. కనుక మనం అందరం కూడా ఆ దశలో పోరాటం చేస్తాం. మరొక్కసారి కూడా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.